హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అండి. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదంటే 40 మినిట్స్ కానీ వాకింగ్ చేస్తున్నాను. వాకింగ్ అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకొని ఇక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేశానండి. ఈ బ్రేక్ఫాస్ట్ని వారానికి కనీసం 2 సార్లు తీసుకున్నా కూడా మన ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుందండి. ఇందులో నేను ఏమేమి వేసానంటే oats, అలాగే పొమగ్రనేట్ సీడ్స్. పొమగ్రనేట్ సీడ్స్ లేకపోయినా కూడా బనానా కూడా వేసుకోవచ్చండి. ఎనీ ఫ్రూట్ ఇలా మిక్స్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని రకాల నట్స్, డ్రై ఫ్రూట్స్ వేసానండి. ఈ బౌల్ వచ్చేసి మా అబ్బాయి కోసం రెడీ చేస్తున్నాను, అందుకని కొద్దిగా పొమగ్రనేట్ సీడ్స్ అనేవి ఎక్కువగా వేశాను. పిల్లల కోసం ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేటట్టయితే మన ఇంట్లో ఉన్న ఏ ఫ్రూట్ అయినా సరే ఇందులో యాడ్ చేయొచ్చండి. సో దీని ప్రిపరేషన్ ఎలాగంటే నైట్ టైము ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక చిన్న కప్పు oats వేసుకోవాలి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్స్ చియా సీడ్స్, అలాగే ఫ్లాక్స్ సీడ్స్, అలాగే మన దగ్గరున్న నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసేసి దాంట్లో ఒక టేబుల్ స్పూన్ కర్డ్ కూడా వేయాలండి. కర్డ్ వేసిన తర్వాత అవి మునిగే వరకు పాలు పోసుకోవాలి. పాలు పోసేసి బాగా మిక్స్ చేసేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే 1 అవర్ ముందు బౌల్ బయట పెట్టేసి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అందులో కొద్దిగా హనీ మిక్స్ చేసేసుకుని మనము ఏ ఫ్రూట్స్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో ఆ ఫ్రూట్ అందులో వేసేసి మిక్స్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్గా తినేయడమేనండి. సో ఈ బ్రేక్ఫాస్ట్ అయితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. వారానికి కనీసం 1-2 సార్లు అయితే కంపల్సరీ తీసుకోండి. సో ఈరోజు అయితే నేను, మా వారు, మా అబ్బాయి ముగ్గురం కూడా ఈ బ్రేక్ఫాస్టే తీసుకున్నామండి. మనం రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్గా తీసుకునే ఇడ్లీ, దోశ, పూరి, వడ ఇలాంటి వాటితో కంపేర్ చేస్తే ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. మన స్కిన్కి కానీ, హెల్త్కి కానీ, లేకపోతే హెయిర్కి కానీ అసలు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది ఈ బ్రేక్ఫాస్ట్. మరీ ముఖ్యంగా వెయిట్ లాస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో వీలైతే కంపల్సరీ వారానికి 1-2 సార్లు అయితే తప్పకుండా తీసుకోండి. ఇక మా అబ్బాయి లంచ్ బాక్స్కి వచ్చేసి నేను పప్పు, పాలకూర, చుక్కకూర చేశాను. అలాగే ఒక ఆమ్లెట్ కూడా వేసేసానండి. సో తన లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇక మధ్యాహ్నం వచ్చేసి ఫిష్ ఫ్రై చేశానండి. ఫిష్ ఉప్పు కారం వేసేసి మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో ఉంచేసాను. సో ఫ్రై చేసుకునే ముందు అవి తీసేసి ఒక ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసేసుకుని ఇవి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈరోజు డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి. ఇట్లాగా కొద్దిగా ఆయిల్ వేసేసి షాలో ఫ్రై చేస్తున్నాను నాన్ స్టిక్ ప్యాన్ మీద. ఇవి ఇలా ఫ్రై చేయాలంటే కొద్దిగా టైం ఎక్కువ పడుతుందండి, అందుకని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మా వారైతే బయటకు వచ్చామండి. చిన్న షాపింగ్ పని ఉండింది.
నాకు నైటీస్ అలాగే డ్రెస్ మెటీరియల్స్ కావాలి. అలాగే మా అబ్బాయికి ఎలాగో స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇక కొత్త వాటర్ బాటిల్స్, నాప్కిన్స్ అవన్నీ కొనే పని ఉంది. సో నేను ఫస్ట్ ఈ డ్రెస్ మెటీరియల్స్ అవి చూద్దామనేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళానండి. కానీ నాకు అక్కడ ఏమీ నచ్చలేదు. సో ఇక రిటర్న్ అయిపోతున్నాము నేను మా వారు. ఇక వన్ టౌన్ వెళ్ళి చూద్దామని చెప్పి ఇద్దరం స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి వన్ టౌన్ వెళ్ళేటప్పుడు ఫ్లైఓవర్ వస్తుందండి మార్కెట్ దగ్గర. సో అక్కడ అనమాట. సో ఇక వన్ టౌన్ వెళ్ళేసి షాపింగ్ అవన్నీ కంప్లీట్ చేసుకున్నాము. మామూలుగా అయితే విజయవాడలో ఆఫ్టర్నూన్ ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎండ మామూలుగా ఉండదండి, అద్దరిపోతూ ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో వాతావరణం కొద్దిగా చల్లబడింది కాబట్టి హాయిగా చల్లగా ఉంది. సో ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు చక్కగా ప్రశాంతంగా వెళ్ళి వచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ దగ్గర అండి. వన్ టౌన్ వెళ్ళాలంటే ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి ఇలా లోపలికి వెళ్ళేసి ఆ ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ కింద నుంచి అలా లెఫ్ట్కి వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు మొత్తం అంతా యూటర్న్ కొట్టుకొని వచ్చినట్టుగా ఉందండి రూట్. ఇప్పుడు అంతకుముందు షార్ట్ కట్ లాగా ఉండేది, ఇప్పుడు అది మొత్తం తిరిగి రావాల్సి వస్తుంది. సో ఈ ఫ్లైఓవర్ కింద నుంచి ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇక వన్ టౌన్ మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ దొరకని వస్తువులు అంటూ ఉండవు. ఇంట్లో సరుకుల దగ్గర నుంచి బట్టల దగ్గర నుంచి కంప్లీట్గా మనకి ఏ వస్తువులు కావాలన్నా ఇక్కడ దొరికిపోతాయి. సో ఎక్కడెక్కడ నుంచో ఈ విజయవాడ వన్ టౌన్ వచ్చి చాలామంది హోల్సేల్గా బట్టలు కానీ, లేదంటే ఏదైనా షాప్స్ ఉన్న వాళ్ళు గ్రోసరీస్ కావచ్చు, లేదంటే ప్లాస్టిక్ సామాన్లు కావచ్చు, ఇలా రకరకాల అన్నీ కూడా హోల్సేల్గా కొనుక్కుని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపిస్తున్న ఏరియా వచ్చేసి వన్ టౌన్ సైడ్ ఎలక్ట్రిక్ సామాన్ దొరికే ఏరియా అన్నమాట. ఇక్కడ మొత్తం అన్నీ కూడా కరెంటుకి సంబంధించిన ప్రతిదీ అండి. ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం అవే దొరుకుతాయి. సో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఐటమ్ అయితే దొరుకుతుందండి. ఇక్కడ ఇప్పుడు ఈ ప్లేస్లో ఈ ఎలక్ట్రిక్కి సంబంధించినవి ఏవైతే దొరుకుతాయో, అలాగే ఇంకొక ప్లేస్లో బ్యాంగిల్స్ కావచ్చు, క్లిప్స్ కావచ్చు అలా దొరుకుతాయి. ఇంకొక దగ్గర ఓన్లీ స్టీల్ సామాన్లు, ఇంకొక దగ్గర ఓన్లీ గ్రోసరీస్ అలా దొరుకుతాయి. సో ఇక్కడైతే నేను మా వారు వస్త్రలతకి వెళ్ళామండి. ఇక్కడ హోల్సేల్ ప్రైస్కి నాప్కిన్స్, టవల్స్, బెడ్షీట్స్ ఇవన్నీ దొరికే షాప్ ఉంటుంది. సో అక్కడికైతే వెళ్ళాము. ఇలాగా ఒక డజన్ నాప్కిన్స్ అయితే తీసుకున్నానండి. డైలీ లంచ్ బాక్స్లో పెట్టాలి కదా కంపల్సరీ. సో ఒక డజన్ అయితే తీసుకున్నాను. అలాగే కొన్ని నైటీస్ కూడా తీసుకున్నాను. ఇక మా షాపింగ్ అయ్యేసరికి నైట్ అయిపోయిందండి. సో ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్నది నా నైటీయేనండి. నైటీస్ తెచ్చుకున్న తర్వాత డబుల్ స్టిచ్ వేసుకుంటాం కదా, అలాగే కింద ఏమన్నా పొడవైందంటే అవి లెంత్ కట్ చేసేసి స్టిచ్ చేసుకుంటాను. సో ఇక్కడ నా నైటీ అయితే మొత్తం లెంత్ అవన్నీ చెక్ చేసుకుని స్టిచ్ చేసేస్తున్నాను. ఈ నైటీ కుట్టేది చూస్తుంటే నాకు ఒక విషయం గుర్తొస్తుందండి. అదేంటంటే నార్మల్గా నా దగ్గరికి నైటీస్ డబుల్ స్టిచ్ వేయించుకోవడానికి అట్లాగా వస్తూ ఉంటారు కదా. సో అలా వచ్చేటప్పుడు కొంతమంది మాత్రం నైటీ ఎలా ఉందో సేమ్ అలాగే డబుల్ స్టిచ్ వేయించేసుకుంటారు. ఒకవేళ లెంత్ ఎక్కువైతే అది కట్ చేసి కుట్టమని చెప్తారు. సో అంతవరకు ఓకే. కానీ కొంతమంది ఉంటారండి, వాళ్ళైతే అసలు ఎలా అంటే ఆ నైటీస్ కూడా బాడీ ఫిట్టింగ్ ఉండేలాగా స్టిచ్ చేయమంటారండి. అసలు నైటీ వేసుకునేదే మనకి ఫ్రీగా ఉండడానికి కదా వేసుకుంటాము, కానీ అస్సలు అంటే అసలు కాంప్రమైజ్ అవ్వరండి వాళ్ళు. అసలు కరెక్ట్గా నా బాడీ ఫిట్టింగ్కి ఎలా ఉందో అలాగే స్టిచ్ చేయమంటారు. ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ ఉన్న అది కట్ చేసి పారేయమంటారు. కానీ అసలు లూజ్గా వేసుకోవడానికి అస్సలు అంటే అస్సలు ఇష్టపడరండి. డ్రెస్సెస్ అంటే ఓకే అండి, కానీ నైటీస్ కూడా అలాగే వేసుకుంటామంటే అసలు ఎలా ఉంటుంది చెప్పండి. సరే, ఇక ఎవరిష్టం వాళ్ళదిలేండి. ఇక్కడ నా నైటీస్ అన్నిటికీ డబుల్ స్టిచ్ వేసేసాను. అలాగే పొడవుగా ఉన్నవన్నీ కట్ చేసేసి పైకి ఫోల్డ్ చేసి కుట్టేశాను. నైటీస్ స్టిచ్ చేసిన తర్వాత కొన్ని బ్లౌజెస్ కటింగ్ చేయాలండి. బ్లౌజెస్ అలాగే ఒక ఫ్రాక్ కూడా స్టిచ్ చేయాలి. ఇక్కడ చూస్తున్న నైటీ ఉంది కదా, సో ఇది అక్కడ చూసినప్పుడు కొద్దిగా లూజ్ అనిపించిందండి. సో పర్లేదులే సైడ్స్కి కుట్లు వేసుకోవచ్చు అని చెప్పి తీసేసుకున్నాను. ఇక ఇంటికి వచ్చి వేసుకున్న తర్వాత బాగా లూజ్గా ఉంది, అందుకని ఇక హ్యాండ్స్ అలాగే నడుము దగ్గర అంతా కూడా స్టిచెస్ అన్నీ కూడా తీసేసి కరెక్ట్గా కట్ చేసి మళ్ళీ స్టిచ్ చేయాల్సి వచ్చింది. డబుల్ పని అయిపోయింది ఇదైతే. కొన్నిసార్లు నైటీస్ తీసుకునేటప్పుడు చూడడానికి బాగానే ఉంటాయి, కానీ వేసుకుంటే అసలు ఫిట్టింగ్ అనేది అస్సలు బాగోదు. ఇక అలాంటప్పుడు ఇలాగ డబుల్ డబుల్ పని అయితే అయిపోతుంది. ఇక నైట్ వచ్చేసరికి మల్టీగ్రెయిన్ ఆటాతో చపాతీ చేశాను. అలాగే మార్నింగ్ చేసిన పప్పు, పాలకూర, చుక్కకూర కర్రీ ఉంటే ఇక దాంతో అయితే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే oats తో బ్రేక్ఫాస్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. వీలైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.